హాయ్, నమస్తే. మన EVEREST NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది EVEREST NEWS ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.
పేదలకు వరం సీఎం రిలీఫ్ ఫండ్. పేద ప్రజల ఆరోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం కొండంత భరోసా. రాష్ట్ర రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాయచోటి సీఎం రిలీఫ్ ఫండ్ అన్నమయ్య జిల్లా నిరుపేదలకు వరం లాంటిదని రాష్ట్ర రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రాయచోటి పట్టణం స్టేట్ గెస్ట్ హౌస్ నందు 43 మందికి 43,72,853 రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ కింద మంజూరైన ఎల్ఓసి పత్రాలను లబ్ధిదారులకు అందజేశారు.
వచ్చింది 50,800 వచ్చింది. అదే చేస్తాం, ఇంకా ఏదైనా వస్తే కూడా ఇప్పిస్తాను సార్. చేయిస్తాను సార్, చేయిస్తా. వాడు హాస్పిటల్ కొట్లాడతాను.
ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ పేద ప్రజల
Thank you.
ఏరంగుల పద్మావతి,
ఆరోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం కొండంత భరోసానిస్తుందన్నారు.
దేవంగల పద్మావతి ఎంత బిల్లు ఎంత పెట్టారు మీరు?
పేద ప్రజల ఆరోగ్య సమస్యలను పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎల్లప్పుడూ వెన్నంటి ఉంటుందన్నారు.
84,000 వచ్చింది. రైట్, అక్కడ చూడమ్మా.
రాష్ట్ర ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు
షౌకత్ అలీ ఖాన్,
షౌకత్ అలీ ఖాన్
నాయుడు కలకాలం ముఖ్యమంత్రిగా ఉండాలి అని ప్రజలకు అందరికీ ఆశీస్సులు అందించాలని మంత్రివర్యులు తెలిపారు.
సార్ ఇక్కడ చూడండి సార్, సార్ సార్ ఇక్కడ.
మొత్తం 43 మందికి గాను
ఎద్దుల ప్రభాకర్,
ఎద్దుల ప్రభాకర్ ఎంత ఇచ్చిన ప్రభాకర్? నిన్నే కదా నువ్వు వచ్చింది.
43,72,853 రూపాయల ఎల్ఓసి పత్రాలను బాధితులకు అందజేయడం జరిగింది.
ఇది కూడా ఉందా అనేది? నిన్నేం పంచాయతీ నేను చెప్పింది? డీలర్షిప్ మళ్ళీ ఇది ఎన్ని చూడ, ఒక ప్రభుత్వం వాళ్ళు ఎన్ని లబ్ధి పొందాలా పట్టుకో.
సార్ ఇక్కడ చూడండి సార్.
84,000 పార్టీలో ఉన్నావు కాబట్టి వచ్చింది, లేకపోతే అందరు మాకు రాలే కదా.
అన్న ఇక్కడ.
రైట్ పా, 84,000.
నాగార్జున రెడ్డి, తిమ్మిరెడ్డి నాగార్జున రెడ్డి,
నాగార్జున రెడ్డి ఎవరు పా?
సార్ ఇక్కడ.
విశ్వనాథరాజు,
అన్న ఇక్కడ అన్న.
విశ్వనాథరాజు రా రాజు. ఏం రాజు, ఎవరికి బాగాలేంది నీకేనా? 1,54,000 వచ్చింది, తీసుకో, పట్టుకో, పక్కన పట్టుకో.
మహబూబ్ జాన్,
అన్న ఇక్కడ చూడండి.
రైట్ రాజు.
మహబూబ్ జాన్,
మహబూబ్ జాన్ వచ్చింది, అటు చూడు.
అన్న ఇక్కడ చూడండి అన్న. సార్ ఇక్కడ.
రైట్, సంతోషం.
పండరీకాక్ష,
సార్ ఇక్కడ.
వర్రా రామాంజులు,
రామాంజులు, బొర్రా రామాంజులు 1,28,470 రూపాయలు వచ్చిందమ్మా.
మేడం ఇక్కడ మేడం.
రైట్, సంతోషం.
కత్తి శ్రీనివాసులు,
పత్తి శ్రీనివాసులు ఎంత పెట్టినావు శ్రీనివాసులు గారు? 81,000 వచ్చింది.
సార్
రైట్ సార్.
సాగి రత్నమ్మ,
సాగి రత్నమ్మ రాజా ఎంత పెట్టారన్నా?
ఆదిమూలం శ్రీనివాసులు,
1,50,124 రూపాయలు వచ్చిందమ్మా.
అన్న ఇక్కడ అన్న అన్న.
ఇక్కడ చూడండి. Right, thank you.
Srinivasulu,
Srinivas ఎంత పెట్టినారు శ్రీనివాసులు? 43,770 రూపాయలు వచ్చింది. అక్కడ చూడు.
సార్ ఇక్కడ.
షేక్ హఫీజా, హఫీజా, షేక్
రైట్, అయిపోయిన వాళ్ళు పోవాలి, అయిపోయిన వాళ్ళు పంపిండి.
సార్.
రైట్.
నదీరా బేగం,
నజీరా బేగం ఎంత పెట్టారు బా? 2,53,000 వచ్చింది.
వీర ఆంజనేయులు,
ఆంజనేయులు ఎంత పెట్టావు? 43,000 వచ్చింది. రైట్.
షేక్ అబ్దుల్ కరీం,
అబ్దుల్ కరీం ఒకేసారి 43 లక్షలు, 43 బెనిఫిషరీస్ అందులో 43 మందికి 43 లక్షలు వచ్చింది. ఇట్లా ఫస్ట్ టైం రావడం. రాయచోటి నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా గత ఎన్నో పత్రికా సమావేశాల్లో మీ దృష్టికి తీసుకొని రావడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మారుమూల రోడ్లు ఏవైతే ఉన్నాయో రాయచోటి నియోజకవర్గంలో 7 రోడ్ల అభివృద్ధికి నాబార్డు కింద 4 కోట్ల 16 లక్షలు, అలాగే ఆర్ఐడిఎఫ్ కింద 2 కోట్ల 6 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. మొత్తం 6 కోట్ల 25 లక్షల రూపాయలతో రాయచోట్లో ఉన్న 4 మండలాలకు సంబంధించి ఈ 6 రోడ్లను టెండర్లకు పిలిచి అభివృద్ధి పదంలో తీసుకొని పోయేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. మీ అందరి దృష్టికి ఒకటే తీసుకొని వస్తున్నాం, కేవలం సంక్షేమమే కాదు అభివృద్ధి అనేది చేసి చూపించేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానిలో భాగంగానే మన రాయచోటి ప్రాంతంలో కూడా రేపు రాబోయే కాలంలో 175 నియోజకవర్గాలకు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎస్సీజెడ్ ఇస్తామని చెప్పారో దానిలో భాగంగానే మన రాయచోటి మండలం రూరల్లో సిబ్యాల గ్రామంలో 700 ఎకరాలను కూడా ప్రభుత్వం గుర్తించింది. దాని కింద ఎస్ఈజెడ్ తీసుకొని వచ్చి అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ కూడా నిర్మించేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అది అక్కడ ఏర్పాటైతే తప్పకుండా చిన్న పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అవి మన ప్రాంతానికి వచ్చే అవకాశం ఉంది. మన బిడ్డలకు కూడా బయట ఊర్లకు పోయి ఉద్యోగ అవకాశాలు కల్పించుకోకుండా ఇక్కడే వాళ్ళు చదివిన డిగ్రీలకైతేనేం, ఐఐటీలకు, ఐటీఐలకైతేనేం, అలాగే స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇక్కడే జాబులు ఇప్పించుకునేదానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ వేసవిని పురస్కరించుకొని చాలా గ్రామాల్లో నీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షను జరుపుతూ ఉన్నాం. ముఖ్యంగా ఈ వేసవిని తట్టుకునేదానికి ప్రతి ఒక్క గ్రామంలో బోర్లు వేయించడం జరుగుతూనే ఉంది. భూగర్భ జలాలు అడుగంటి పోవడంతో ముఖ్యంగా ఏ పల్లెలకైతే నీళ్లు ఇవ్వదలుచుకున్నామో వాళ్ళందరికీ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కింద ఏదైతే ఆర్డబ్ల్యూఎస్ ఉందో ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళందరికీ కూడా నీరు వసతి కల్పించేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా గత ఎన్నో రోజుల నుంచో మన రాయచోటి నియోజకవర్గంలో ఉన్న 6 మండలాలకు ఏదైతే నీటి సమస్య ఉందో అది వచ్చే వేసవి కాలానికన్నా రాకుండా చూసేదానికి ఏదైతే టెండర్కి పిలిచారో దాన్ని కూడా వచ్చే నెలలోనే ప్రారంభించేయడానికి చర్యలు తీసుకుంటాం. సుమారుగా 300 కోట్ల రూపాయలతో రాయచోటి నియోజకవర్గంలో ఉన్న 6 మండలాలకి వెలిగిల్లు నుంచి నీరుని అందించే విధంగా బృహత్తరమైన కార్యక్రమం ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉందో జల్ జీవన్ మిషన్ కింద తీసుకొని రావడం, టెండర్లు కూడా పిలవడం జరిగింది. కాబట్టి తప్పకుండా రాయచోటి నియోజకవర్గ గ్రామసీమల్లో నివసించే ప్రజలకైతే ఒక మంచి శుభవార్త అది. అలాగే ఏదైతే మండిపల్లి నాగిరెడ్డి శ్రీనివాసపురం రిజర్వాయర్ ఉందో ఆ రిజర్వాయర్ కింద ఉండే 25,000 ఆయకట్టుకు కూడా నీళ్లు అందించి, అలాగే చుట్టుపక్కల ఉండే గ్రామాలకు కూడా భూగర్భ జలాలు సముచితంగా ఉండేదానికి కూడా ఆ శ్రీనివాసపురం రిజర్వాయర్ కింద ఏవైతే పనులు నిలిచిపోయాయో గత ప్రభుత్వంలో పక్కన పెట్టారో అవన్నిటిని కూడా పూర్తి చేసేదానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి 320 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా వచ్చే నెలలో టెండర్లకు పిలిపించి వచ్చే 8-9 నెలల్లోనే హంద్రీనీవా నీరు ఏవైతే ఉన్నాయో HNS phase 2 కింద శ్రీనివాసపురం రిజర్వాయర్కి కూడా అందించేదానికి చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.